డి. హిరేహాల్ మండలంలోని నాగలాపురం సమీపంలో HLC ప్రధాన కాలువకు గండిపడింది. దీంతో ఆదివారం ఉదయం నుంచి పెద్ద ఎత్తున నీరు వృధాగా పోతోంది. HLC ప్రధాన కాలువ 113/557 కిలోమీటర్ వద్ద అండర్ టన్నెల్ సైడ్ వాల్ దెబ్బతిని కూలిపోయింది. దీంతో ఉదయమే స్థానిక రైతులు గోడ కూలి నీరు వృధాగా పోతున్న విషయాన్ని గమనించి HLC అధికారులకు సమాచారం అందించారు. HLC ప్రధాన కాలువ గట్లు పలుచోట్ల శిథిలావస్థకు చేరుకోవడంతో ఆయకట్టు రైతుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది.
అదే అటువరకు కావాలి కదా. వేసింటే అయిపోతుంది. వీడేసి కాదా, వీడేసి. కాదా.